ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు సోదరుడు మాజీ శాసనసభ్యులు నారా రామ్మూర్తి నాయుడు కన్నుమూత. ఏపీ సీఎం చంద్రబాబు సోదరుడు సినీ హీరో నారా రోహిత్ తండ్రి మాజీ శాసనసభ్యులు నారా రామ్మూర్తి నాయుడు నేడు కన్నుమూశారు. ఆయన వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. కొంతకాలంగా వారు అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని ఓ ప్రముఖ వైద్యశాలలో చికిత్స పొందుతూ ఇవాళ తుదిశ్వాస విడిచారు. ఢిల్లీలో హిందుస్థాన్ టైమ్స్ నాయకత్వ సభలో పాల్గొన్న చంద్రబాబుకి తమ్ముడి మరణ వార్త తెలిసిన వెంటనే హైదరాబాదుకు చేరుకున్నారు. అనంతరం వైద్యశాలలో తన తమ్ముడు రామ్మూర్తి నాయుడు పార్థివ దేహానికి నివాళులు అర్పించి తమ్ముడి కుమారులు అయిన సినీ హీరో రోహిత్, గిరీష్లను ఓదార్చారు. ఇప్పటికే మంత్రి నారా లోకేష్ విజయవాడ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. నారా రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్య చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులుగా పనిచేశారు.